Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, ఈరోజు వచ్చేసి మనం pebbair Saturday మార్కెట్. ఈరోజు వచ్చేసి పెబ్బేర్ మార్కెట్లో వచ్చేసి మేకలకు సంబంధించి వీడియో చేయబోతున్నాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇదే పెబ్బేర్ మార్కెట్. ఇది ప్రతి శనివారం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది తెల్లవారుజామున ప్రతి శనివారం మూడు గంటల నుంచి ఈవినింగ్ మూడు గంటల వరకు జరుగుతుంది ఈ మార్కెట్ అనేది. ఫ్రెండ్స్, ఎవరైనా మీరు కానీ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ను చూస్తున్నట్టయితే కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే మన పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఎంత అమ్మా ఈ మేకపోతుకు? ఎంత? పదమూడు వేలు. ఫ్రెండ్స్, దీని పదమూడు వేలు చెప్తున్నారు, థర్టీన్ థౌజండ్. ఇది మేకకమ్మా పదివేలు. దీనికి వచ్చేసి పదివేలు, టెన్ థౌజండ్. ఇది మేకపోతు కదా ఇది. ఇదేం రేటు? లేపు జర లేపు. ఏం రేటు దానికి? పదిహేడు వేలు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పదిహేడు వేలు చెప్తున్నారు, సెవెంటీన్ థౌజండ్. ఎంత చెప్తున్నావు ఈ పిల్లలకు? అడుగు వెయ్యి రూపాయలకి. మళ్ళీ అడుగు పదకొండు వేలు. ఫ్రెండ్స్, ఈ రెండు వచ్చేసి పదకొండు వేలు చెప్తున్నారు. రెండు మేక పిల్లలేనా? Eleven thousand rupees. ఏం బాబు వస్తా అమ్మా?
మీరు ఎవరు చెప్పరు, మేము మేకపోతే మేము ఊరంతా చెప్తున్నాం. మీరు ఎవరు చెప్పరు, ఈయన సంతలు అమ్ముతారు, మేము అందరు చూపిస్తాం.
ఎంత దీనికి? ఎంత మేకకు?
దీనికి ఎనిమిది వేలు, దానికి పదివేలు, దానికి పన్నెండు వేలు.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లాక్ది వచ్చేసి ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. మేకనా మేకపోతా?
మేక ఇది.
ఇది ఇది మేక పదివేలు చెప్తున్నారు రేటు, Ten thousand rupees.
అది మేకనే, అది మేకపోతు పదివేలు.
ఇది
పన్నెండు వేలు అది పోతు.
ఇది మేకపోతు పన్నెండు వేలు చెప్తున్నారు. అది
తొమ్మిది, అది తొమ్మిది.
తొమ్మిది వేలు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తొమ్మిది వేలు చెప్తున్నారు, నైన్ థౌజండ్ రూపీస్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తొమ్మిది వేలు, నైన్ థౌజండ్ మేకపోతు ఇది. ఈ మేకలకు ఎంత అమ్మా? అమ్మ ఎంత ఈ మేకలకు? మూడింటికి ముప్పై ఆరు వేలు. ఫ్రెండ్స్, ఈ మూడు మేకలకు వచ్చేసి ముప్పై ఆరు వేలు చెప్తుంది ఆమె, థర్టీ సిక్స్ థౌజండ్. ఎంతనే మేకలకు? ఎట్లా? ఇరవై ఐదు వేలు. ఈ రెండింటికి వచ్చి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, ట్వంటీ ఫైవ్ థౌజండ్.
నువ్వు పెట్టు, మంచిగా పెడితే మంచిగా పెడితే తీస్తాను నేను. ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఎంత చెప్తున్నావు మేకకు? ఎనిమిది వేలు, ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఎనిమిది వేలు చెప్తున్నారు. ఈ ఈయన మేకనా ఇది? పిల్లలు ఉన్నాయా రెండు? దీనివేనా? ఏం చెప్తున్నావు రేట్ దీనికి? పదమూడు వేలు. రెండు పిల్లలు ఉన్నాయి, పదమూడు వేలు. రెండు పోతు మేకలే అంట, దూడ రెండు పదమూడు వేలు చెప్తున్నారు. ఈ మూడింటికి ఎంతమ్మా? ముప్పై ఆరు వేలు. ఫ్రెండ్స్ ఈ మూడింటికి వచ్చేసి ముప్పై ఆరు వేలు చెప్తుంది మేకలు ఇవి, థర్టీ సిక్స్ థౌజండ్. ఎంత చెప్తున్నావు పెద్ద మనిషి ఈ మూడింటికి? ఏం చెప్తున్నావు మూడు మేకలకు? మూడు మేకపోతులకు ఏం చెప్తున్నావు? ముప్పై ఆరు వేలు. ఫ్రెండ్స్ ఇవి ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. ఫైనల్ రేట్ కాదు ఇది, వాళ్ళు చెప్పే రేట్ అయితే చెప్తున్నారు. కానీ మరి లాస్ట్ ఇరవై ఐదు వేలు ఇస్తారు, ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. అది పెద్ద మనిషి ఏం రేట్ ఇవి మేకలకు ఎంత?
అది పోతుంది మేక చూడు.
ఆహా, ఇది ఎంత చెప్పు? ఈ మేకకి ఎంత? మేక ఎంత దీనికి?
మరకనా పన్నెండు చెప్పిన ఇది.
ఈ పన్నెండు వేలు. పోతుకు
పదమూడు చెప్తుంది.
పదమూడు వేలు. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మొత్తం మేకపోతులే ఉన్నాయన్నీ. ఒకసారి ఇలా అడుగుదాం, ఏం చెప్తున్నారా వీటికి జత? ఏం చెప్తున్నావు జత?
పదహైదు వేల ఐదు వందలు. పదహైదు వేల ఐదు వందలు
పదహైదు వేల ఐదు వందలు జత. మొత్తం కొంటే కూడా పదహైదు వేల ఐదు వందలు లాగా జత తక్కువనా?
ఏ గిట్టుబాటు చూసిస్తాం.
ఫ్రెండ్స్ ఇవి జత పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఇవన్నీ మేకపోతులే ఇక్కడ ఉన్నది మొత్తం. ఎన్ని ఉంటాయి ఇవి?
పై
ముప్పై మేకపోతులు ఉన్నాయి. ఇవన్నీ జత పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఎక్కువ మొత్తంలో తీసుకుంటే డిస్కౌంట్ కూడా ఇస్తామంటున్నారు వీళ్ళు. ఎట్లా చెప్తున్నారు ఇవి జత?
జత ఎట్లానా?
జతనా ఎన్ని కావాలా?
నీ జత ఎట్లా చెప్పే, ఎన్ని కావాలి?
పదహారు వేల ఐదు వందలు చెప్పినా జత.
ఫ్రెండ్స్ ఇవి పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారు జత, సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్,
చిట్టలే కాము ఈటి పొలం.
నేను కూడా అదే చెప్తున్నా.
పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారు.
చిట్టెలు కాదు,
యూట్యూబ్లో పెడితే
ఫ్రెండ్స్, ఈయనది వచ్చేసి ఒక నిమిషం, ఈయనది వచ్చేసి నందికొట్కూరు, కర్నూలు జిల్లా.
ఎనభై రెండు తొంభై
పేరేం పేరు?
అజయుడు.
అజయుడు. సెల్ నెంబర్ చెప్తా అనేది చెప్పు.
చెప్తానా? ఎనభై రెండు తొంభై ఏడు ఒకటి సున్నా తొమ్మిది డబల్ వన్ టూ.
ఫ్రెండ్స్, ఈయన పేరు అజయుడు, నందికొట్కూరు. ఇటువంటి మేకపోతులు దీనికి సంబంధించి మొత్తం ఈయన దగ్గర ఎనీ టైం అందుబాటులో ఉంటాయి. మరి ఈయన నెంబర్ ఇంతకుముందు చెప్పాడు కదా, ఈయన కాంటాక్ట్ చేస్తే మీకు అవైలబుల్గా మరి ఎనీ టైం అనేది మీకు అందుబాటులో ఉంటాడు. మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఈయన దగ్గర తీసుకోవచ్చు. ఎంత చెప్తున్నామా మేకలు?
లేదబ్బాయి, యా చెప్ప.
ఏమి ఇరవై మూడు వేలు. ఈ ఇరవై మూడు వేలు, ట్వంటీ త్రీ థౌజండ్. ఏం చెప్తున్నామా వీటికి మేకలకు? ఎంత
ఆయన ఫోటోలు తీసి యూట్యూబ్లో పెడతాడు ఆయన సార్ కొనడు.
ఎంత నాలుగిటికి?
ఆరు వేలే చేసేది లేవు నిజంగా.
ఫ్రెండ్స్, ఈ నాలుగు మేకలకు వచ్చి ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. థర్టీ సిక్స్ థౌజండ్, ముప్పై ఆరు వేలు.
రెండు తల్లాగా నలుగురా ఒకటా?
ఇవి మేకలా మేకపోతులా?
ఇవి మేకలే.
వీటికి ఎంత? నాలుగిటికి?
వీటికి అంతే, వీటికి అంతే.
చిన్నవి కదా ఇవి.
చిన్నవేనంతే.
చూసి చెప్పండి రేటు. ఏం ఉన్న రేటు చెప్పండి రాదు. ఎంత
మరకలు ఇవి ముప్పై వేలు చెప్పిన, ముప్పై రెండు వేలు.
ఈ నాలుగిటికి? ముప్పై రెండు వేలు. ఫ్రెండ్స్, ఇవి మరకలాట ముప్పై రెండు వేలు చెప్తున్నారు నాలుగిటికి. ఎంత అమ్మా వీటికి?
ఇవాట చెప్పక్క.
ఏం రేటు? ఇరవై వేలు జత. ఫ్రెండ్స్, ఈ రెండు వచ్చి ఇరవై వేలు చెప్తున్నాము. ట్వంటీ థౌజండ్ మేకలు ఇవి.
సార్.
ఎంత పెద్ద మనిషి మేకపోతులా ఇవి?
అవు మూడు
ఏం రేటు చెప్తున్నావు మూడు పిల్లలకు?
ఇరవై చెప్తా బా, ఇరవై.
మూడు పిల్లలకు దానికున్నా
అది
ఈ మూడు పిల్లలకి ఇరవై వేలా?
నాలుగు చెప్పమంటే చెప్తా.
ఫ్రెండ్స్, ఈ మూడు పిల్లలకు మేకపోతులు ఇరవై వేలు చెప్తున్నారు. మేకకు
ఏడు ఏడు వేలు చెప్తా.
ఏడు వేలు మేక. పెద్ద మనిషి ఎంత చెప్తున్నావు ఇవి? ఎంత మేకలు? ఏమంటాడు? ఫ్రెండ్స్, ఈ నాలుగిటికి వచ్చి యాభై వేలకు కొన్నారట వేరే వాళ్ళు. Fifty thousand.
వద్దంటే అదే మాట, ఇరవై వేలు ఇరవై వేలు.
ఉమ్? ఉమ్.